Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సీఎం చంద్రబాబు నాయుడు గారు జనసేనకు సంబంధించి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగా జనసేనకు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి ఆ సంచలన నిర్ణయం అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఏపీలో ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రాష్ట్రంలో టీడీపీ కూటమి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కూడా. ఇటువంటి నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇటువంటి క్రమంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన ప్రభుత్వంలో కొత్తగా మంత్రులకు శాఖలను కూడా కేటాయించిన విషయం తెలుసు. అయితే ఇరవై నాలుగు శాఖలకు సంబంధించి మంత్రులను కూడా కేటాయించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాల్లో కూడా ఘన విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. అయితే వివరాల్లో కనుక వెళితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగమైనటువంటి జనసేన మరో కీలక పదవికి, అంటే జనసేన పార్టీకి మరో కీలకమైనటువంటి పదవి కూడా దక్కే ఛాన్స్ ఉందనేసి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మంత్రివర్గంలో జనసేనకు సముచిత స్థానం అయితే కల్పించారు. అంటే మూడు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అంటే పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం చేశారు. అలాగే పర్యావరణ అభివృద్ధికి సంబంధించి పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ పదవులతో కూడా ఆయన మంత్రిగా అయితే ఇటు డిప్యూటీ సీఎంగా ఈ శాఖలకు సంబంధించి కూడా ఆయన కొనసాగుతున్నారు. అయితే ఇటువంటి క్రమంలో మరో కీలకమైనటువంటి బాధ్యతలు కూడా జనసేన నేతకు అప్పగించాలనేసి కూడా చంద్రబాబు నాయుడు యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు జనసేనకు డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా కట్టబెట్టాలనేసి కూడా చంద్రబాబు ఆలోచిస్తున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ రేసులో తాడేపల్లి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసు, అవనిగడ్డ ఎమ్మెల్యే అయినటువంటి మండల బుద్ధప్రసాద్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చివరికి చివరి నిమిషంలో లోకం మాధవి పేరు కూడా ఇక్కడ పరిశీలనలోకి వచ్చినట్టు తెలుస్తుంది. మరి అనుకున్నట్టుగా జనసేనకి ఇచ్చి కొంత ప్రాధాన్యతను పెంచే అవకాశం ఉందా, లేదా టీడీపీ వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉందా, ఎవరికి ఇస్తారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. చూద్దాం ఎవరికి ఇస్తారు ఈ సీటు. కనుక అటు మరొక పదవి జనసేనకి సంబంధించిన వాళ్ళకి ఇస్తే మరికొంత వాళ్ళకి ఆశాజనకంగానే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వారి మీద మీకు ఎంత అభిమానం ఉందో మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది తెలుగు ఫోకస్ టీవీ.